హాయ్ అందరికీ, welcome to my channel. మేమైతే సరదాగా వర్షం పడిందని నైట్ టైము హైవే కదా అని అలా వెళ్తుంటే ఒక ఫ్యామిలీ అనమాట, ముగ్గురు, ఇద్దరు పిల్లలు, ఒక ఆవిడ, ఒక అమ్మాయి, ఇద్దరు ఫ్యామిలీని తీసుకొని రోడ్డు అమ్మడి నడుచుకుంటూ వెళ్తుంది. ఫుల్ వర్షం పడుతుంది అనమాట. వర్షం పడుతుంటే వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అవ్వకపోతే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు అంటే, వర్షం పడుతుంది కదా అంటే మా వాళ్ళు ఎదురుకుండా వస్తున్నారు, మా బ్రదర్ వాళ్ళు వస్తుంటే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నామంటే, కాంప్లెక్స్లో ఆగాలి కదమ్మా, ఎందుకు అలా పిల్లల్ని వర్షంలో తడుస్తున్నారు కదా అనేసి అడిగితే, వెహికల్ దాటిపోయిందండి, వెహికల్ లేదు, ఎదురుగుండా వస్తాము అనేసి ఎవరినో తెలిసిన వాళ్ళని ఫోన్ చేశారంట. కానీ మేము ట్వంటీ వన్ కిలోమీటర్స్ తీసుకెళ్ళినా కానీ వాళ్ళ వాళ్ళు ఎవ్వరూ రాలేదన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే హెల్ప్ చేసి ఉంటారు కదా, కామెంట్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఆ పాపను అడిగితే ఏమని చెప్తుందో చూడండి మీరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
వైజాగ్ నుంచి వస్తున్నాం.
వైజాగ్ నుంచా? మరి నడిచి ఎందుకు వస్తున్నారు?
బస్ దాటి.
బస్సు దాటిపోయిందా? మరి అక్కడ కాంప్లెక్స్లో ఉండాలి కదా కేడిపేటలో.
నేను అన్నా వర్షం పడుతుంది కదా, వెహికల్ అక్కడ వెహికల్ లేకపోతే కాంప్లెక్స్లో ఆగాలి కదండి అనేసి అన్నాను అనమాట. అంటే లేదు లేదు ఎదురు వస్తాను, ఎదురుకుండా రమ్మని వాళ్ళు చెప్పారని చెప్పారనమాట. ఈ పాపను అడిగితే వైజాగ్ నుండి వస్తున్నారట. కానీ ట్వంటీ వన్ కిలోమీటర్స్ అయినా వీళ్ళకి అయితే ఎవరు రాలేదు. ఒక ఊరు వెళ్ళినాక అక్కడ ఆపేస్తారనమాట. ఆపి వస్తున్నారట అని అక్కడ దిగేస్తారనమాట. Thank you అండి అని చెప్పారు. మాకైతే హెల్ప్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు కూడా ఇలాగా నైట్ టైం ఎవరైనా వెహికల్ దాటిపోయినా ఏం చేసినా ప్లీజ్ ఆపండి. ఏ వెహికల్ ఆప్ చేసినా ఆపలేదంట. సరేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.